వైశాసనం. ఈ narakam యొక్క స్పెషాలిటీ ఏంటంటే, మామూలుగా ఎవరైనా పేదవాళ్ళు కానీ ఆకలితో ఉన్న వాళ్ళు కానీ ఆకలికి బాధపడుతూ ఉంటే వాళ్ళకి తినడానికి అవకాశం ఉండి మనం పెట్టలేక మనం మాత్రం విందు వినోదాలు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉండే వాళ్ళకి ఈ narakam ప్రాప్తిస్తుందంట. ఇక్కడ కింద మనమైతే ఏం చేసామో అదే ఇక్కడ మనకి చేస్తారు. అంటే మనం ఆకలి దప్పికలతో బాధపడుతూ ఉంటే పైన యమభటులు మనకి మంచి గుమగుమలాడిపోయి ఆకలేస్తూ తినాలనుకున్నా తినలేని విధంగా వాళ్ళు తింటూ లొట్టలేసుకుంటూ మనల్ని ఆ బాధకి భయంకరంగా గురి చేస్తారు. అంటే ఆ పాపం తీరేదాకా ఎన్నేళ్ళైనా తిండి తిప్పలు లేకుండా చావు రాదు కదా, తిండి తిప్పలు లేకుండా మనల్ని ఇదే నరకంలో ఉంచి మనల్ని బాధ పెడతారన్నమాట. సింపుల్గా చెప్పాలంటే ఆకలి అనేవాడికి పెట్టగలిగే స్థాయి స్థితిలో ఉండి పెట్టకుండా తింటూ ఎంజాయ్ చేస్తారు చూసారా, వాళ్ళకి పడే శిక్ష అన్నమాట. తర్వాతి narakam పేరు లాలభక్షణ. చెప్పడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. భార్యని కట్టు బానిసగా చూస్తూ భార్యని కేవలం తనని సుఖపెట్టడం కోసం మాత్రమే ఉంటూ వాళ్ళ చేత తాగకుండావన్నీ తాగిస్తారు కదా, అలా చేసిన భర్తలు చనిపోయాక ఈ నరకానికి చేరుకుంటారు. అక్కడ వాళ్ళది వాళ్ళనే తాగించడం కాకుండా ఇద్దరు ఇలాంటి పాపాలు చేసి అందరి భర్తలు అక్కడే ఉంటారు కదా, ఆ అందరి భర్తలది వీళ్ళు తాగేలాగా చేసి అలాంటి ఒక నదిలోనే పడి కొట్టుకు చచ్చేలా చేస్తారనమాట. అంటే మనకు దాహం వేసినా ఆకలేసినా అలా అందరి భర్తల నుంచి సేకరించిన దాన్నే తాగుతూ ఉండేలాగా నరకంలో శిక్ష వేస్తారట. ఇప్పుడు చెప్పబోయే narakam పేరు అలీచి. ఈ narakam ఎలా ఉంటుందంటే, ఈ నరకంలో చుక్క నీరు అంటే ఏ రూపంలోనూ కూడా చుక్క నీరు ఉండదు. కానీ నరకంలో ఎంట్రీ ఇవ్వగానే మన కళ్ళెదుట పెద్ద సముద్రం ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ అది సముద్రం కాదు, ఎండమావులు అంటారు కదా, అలాగా వాటర్ ఉన్నట్టు భ్రమ కల్పిస్తారంట. ఇందులో ఒక కొండ కూడా ఉంటుందంట. మనల్ని ఒక కొండ మీదకి తీసుకెళ్లి దబ్బమని పడేస్తారు. ముందు మనం సముద్రంలో పడిపోతామేమో అని కంగారు పడిపోతాం. కానీ కింద పడ్డాక తెలుస్తుంది సముద్రం మీద కాదు, రాళ్ల మీద పడ్డాను. ఆ రాళ్ల మీద పడి మన బాడీ నుజ్జు నుజ్జు అయ్యి ముక్కలు ముక్కలుగా విరిగిపోయి బాధ అనుభవించి ఒకసారి చచ్చిపోయి మళ్ళీ narakam చేసి మళ్ళీ ఆ పాపం తీరేదాకా మళ్ళీ కొండ మీద తీసుకెళ్లి మళ్ళీ పడేస్తారంట. ఇంతకీ ఈ నరకంలోకి ఎంట్రీ ఇవ్వాలంటే కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి అంటే, తప్పుడు సాక్ష్యం చెప్పే వాళ్ళని, వ్యాపారంలో బాగా మోసాలు చేసేసి అన్యాయంగా సంపాదించే వాళ్ళని, ఇతరులకి ఉత్తినే మాటిచ్చి తప్పే వాళ్ళని, అంటే మనం ఏదో చేస్తామని చెప్పి భ్రమ కల్పించిన వాళ్ళని ఇలాంటి భ్రమ కలిగిన నరకంలోకి తీసుకొస్తారంట. అంటే మాటిచ్చి తప్పడం లాంటి వాళ్ళకన్నమాట. మాటిచ్చి తప్పితే ఇంత పెద్ద నరకమా? అందుకే అంటారు మాట ఇచ్చే ముందు ఆలోచించుకుని మాట ఇవ్వు, మాట అంటే పరువుతో సమానం అని. ఇప్పుడు పరువు ఎవరికి లెక్కలేదు కదా. తర్వాత చెప్పుకోబోయే narakam పేరు అయోపానం. ఈ నరకంలో మెయిన్ ఎంట్రీ కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే లిక్కర్. ఆడ మగ ఎవరైనా సరే మందు పుచ్చుకుంటే ఈ నరకంలోకి ఎంట్రీ వస్తుంది. కాకపోతే శిక్షలు మాత్రం వేరువేరుగా ఉంటాయి. ఆడవాళ్ళు కనుక మందు పుచ్చుకుంటే వాళ్ళకి బాగా వేడిగా కరిగించిన ఐరన్ని తాగిపిస్తారంట. అదే మగవాళ్ళైతే వాళ్ళకి లావా తాగిపిస్తారు. మనం ఎన్నిసార్లు భూమి మీద బతుకుండగా మందు పుచ్చుకుంటే అన్నిసార్లు. యజ్ఞయాగాదుల్లో సోమపానం తీసుకోవడం అనేది ఖచ్చితంగా చేసే విషయం. కానీ ఆ వంక పెట్టి ఊరుకునే మందు పుచ్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పడే శిక్షే ఈ శిక్ష. తర్వాత నరకం పేరు రక్షోభక్షం. నిజానికి జంతు బలి అనేది మన హిందూ సాంప్రదాయంలో లేదు. కానీ మనం తినడం కోసమో లేదా వేరే మూఢనమ్మకం వల్ల జంతువుల్ని బలిస్తూ ఉంటారు. అలా అన్యాయంగా జంతువుల్ని బలిచ్చిన వాళ్ళకి పడే శిక్ష, ఆ జంతువులు ఎంత బాధనైతే అనుభవించి చనిపోతాయో అంతకంటే ఎక్కువ బాధే మనం ఈ నరకంలో అనుభవించాల్సి ఉంటుంది. శూలప్రోతం ఇప్పుడు చెప్పబోయే నరకం పేరు. అవతల వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా ఊరికే వాళ్ళని శిక్షించినా లేదా చంపినా, లేదంటే అవతల వాళ్ళకి నమ్మక ద్రోహం చేసినా, మోసం చేసినా అలాంటి వాళ్ళకి ఈ నరకంలోకి ఎంట్రీ. ఇక్కడ మనల్ని శూలాలకి కట్టి వేలాడదీస్తారు. వేలాడదీసి తిండి పెట్టకుండా నీరు ఇవ్వకుండా పొడిచి పొడిచి మళ్ళీ మళ్ళీ చంపుతారన్నమాట. ప్రకర్దమం ఇప్పుడు చెప్పుకోబోయే నరకం పేరు. ఈ నరకంలో ఎంట్రీ కావాలంటే మనకి ఏ క్వాలిఫికేషన్ ఉండాలో తెలుసా? ఊరికనే మంచి వాళ్ళని బాధ పెడుతూ ఉంటారు కదా, అంటే మన గొప్పతనం చూపించుకోవడం కోసం వాడు ఏం అనట్లేదులే, ఆ పర్లేదు పడతాడులే అని చెప్పి మంచి వాళ్ళని పదే పదే బాధ పెడుతూ ఉంటారు చూసారా, వాళ్ళకి ఈ నరకంలోకి ఎంట్రీ. ఈ నరకంలో శిక్ష ఎలా ఉంటుందంటే మనిషిని తలకిందులుగా వేలాడదీసి ఉంచుతారు. జస్ట్ వేలాడదీసి ఉంచడమే కాదు, వీడు ఆ మంచివాడిని ఏ రకంగా ఎన్ని రకాలుగా బాధ పెడతాడో ఆ బాధలన్నీ ఇక్కడ ఆ పాపికి పెడతారన్నమాట. తర్వాత నరకం పేరు దండసుఖం. జంతువుల్ని ఎలా అయితే వేటాడతామో తన తోటి మనుషుల్ని అదే విధంగా వేటాడి ఆనందించే వాళ్ళకి ఈ నరకంలోకి ఎంట్రీ. వాడు ఎలా అయితే వేటాడాడో నరకంలోకి వెళ్ళాక వీడిని అదే విధంగా వేటాడతారంట. తర్వాత నరకం పేరు వాతరోధం. కొన్ని కొన్ని జంతువులు అడవుల్లో ఉంటాయి, అవి ఎవరి జోలికి రావు. అలా ఎవరి జోలికి రాని జంతువుల్ని అక్రమంగా కట్టడాల కోసం మనం చంపేస్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి ఈ నరకంలోకి ఎంట్రీ. ఇక్కడ వీళ్ళని చాలా దారుణంగా హింసించి హింసించి చంపుతారనమాట. అది ఎలా అంటే నిప్పులతో కాల్చి ఏమంటారు, అది ఎలా అంటే నిప్పులతో కాల్చి తందూరి చేస్తారు కదా, అలా ఇక్కడ ఆ పాపం చేసిన పాపిని తందూరి చేస్తారంట. తర్వాత నరకం పేరు పర్యావర్తనకం. జనరల్గా పేదవాళ్ళు ఎవరైనా ఆకలి వేస్తే మనల్ని అన్నం పెట్టండి అని అడిగితే పెట్టకపోతే పెట్టకపోయారు, కానీ కొంతమంది తిట్టి అవమానించి పంపిస్తారు కదా, అలాంటి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ నరకంలోకి ఎంట్రీ. ఇక్కడ ఫస్ట్ నరకంలోకి ఎంట్రీ అవ్వగానే కాకులు గద్దలు వచ్చి కళ్ళు పొడి చేస్తాయంట. కళ్ళు పొడి చేస్తే ఎటు కదలలేకుండా ఉంటాం కదా, ఒక రోజంతా బాధ చూపించి ఆ మర్నాటి నుంచి కండల్ని పీకుతాయన్నమాట.
తర్వాత చెప్పబోయే నరకం పేరు శుచిముఖం. ఈ నరకంలోకి ఎంట్రీ కావాలంటే మనకు ఉండాల్సిన క్వాలిఫికేషన్ గర్వం, ఇంకా పిసినారితనం. గర్వం అంటే మనం గొప్పోళ్ళు అయితే గర్వం కొంత ఉండొచ్చు, కానీ ఉత్తినే చెడ్డ పనులు చేస్తూ అక్రమంగా సంపాదించిన వాళ్ళకు ఉంటుంది చూసారో గర్వం. ఆ గర్వం ఉన్న వాళ్ళకి, ఇంకా తినగలిగి డబ్బుండి స్థాయి ఉండి సొంత కుటుంబం వాళ్ళకు కూడా తిండి పెట్టకుండా, అంటే భార్యా పిల్లల్ని కూడా తిండి పెట్టకుండా కడుపు మార్చే వాళ్ళకి, ఇంకా అప్పులు చేసి ఎగ్గొట్టే వాళ్ళకి ఈ నరకంలోకి ఎంట్రీ అన్నమాట. ఈ నరకంలో శిక్షలు ఎలా ఉంటాయంటే సూదులతో పొడుస్తూ ఉంటారంట పాపుల్ని. ఇవే కాక ఇంకొన్ని నరకాలు కూడా ఉన్నాయి. నరకాలంటే వేడి నరకాలు అనుకుంటాం, ఇక్కడ చల్లని నరకాలు కూడా ఉన్నాయి. వాటి పేర్లు ఏంటంటే దుర్బుదం, నిరర్బుదం, యోయోయో, హిహీన, ఉత్పల, పద్మ, మహాపద్మల. ఈ నరకాలన్నీ చల్లగా ఉంటాయి, అంటే ఐస్ లా ఉంటుందన్నమాట. ఈ నరకంలోకి అబ్బా చల్లగా ఉంది కదా, మరి ఈ నరకంలోకి ఎంట్రీ ఇవ్వాలంటే ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలో తెలుసా? సామాజిక జీవితాన్ని మార్పు చేసి మన వ్యక్తిగత జీవితాన్ని ప్రజలందరి మీద రుద్ది, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కుటుంబం ఉంది, ఒక ఉమ్మడి కుటుంబం ఉంది. ఆ ఉమ్మడి కుటుంబంలో ఎవడో ఒకడు తప్పు చేస్తాడు. వాడు తప్పు చేసింది కరెక్ట్ అని నిరూపించుకోవడానికి ఇదే తప్పు చుట్టూ ఉన్న కుటుంబ సభ్యుల చేత చేయించాలని చూస్తాడు చూసారా, వాళ్ళకి ఈ నరకంలో ఎంట్రీ. ఈ నరకంలో చలికి బిగుసుకుపోతాడంట మనిషి. బిగుసుకుపోతే చచ్చిపోతాం, కానీ ఇక్కడ చచ్చిపోము, బ్రతుకుంటాం. అంటే చచ్చి బతికి కన్ఫ్యూజన్ వద్దు, ఉంటాం కానీ చావకుండా ఆ నరక బాధని అనుభవిస్తూనే ఉంటాం కాలం తీరేదాకా. అది అయిపోయిన తర్వాత మనం ఇతరుల్ని నమ్మించడం కోసం, అంటే జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం కోసం కొన్ని కొన్ని చెప్తూ ఉంటాం కదా. అలా చెప్తున్నప్పుడు నేను పైన మెన్షన్ చేసిన 27 నరకాల్లో ఏవో ఒక 7 20 నరకాలు చేస్తాం కదా, ఆ నరకాల్లో ఉన్న శిక్షలన్నీ కూడా ఈ నరకం తర్వాత అనుభవిస్తాం అనమాట. ఇలా నరకాల్లో ఇన్ని రకాలుగా ఇన్ని ఉన్నాయి, ఇన్ని శిక్షలు ఉన్నాయని చెప్పినా కూడా మీరు మారకపోతే నరకలోక ప్రాప్తిరస్తు. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.